G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
వెనక్కి వచ్చే రాజేష్.
అనంతపురం జిల్లాలో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఐదేళ్లలో నేషనల్ పార్కును వైసీపీ నాయకులు అధ్వానంగా మార్చేశారని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ ఉదయం నేషనల్ పార్కును ఆకస్మికంగా పరిశీలించారు. పార్కులో ఉన్న ప్రతి ఒక్కటి ఆయన చూసి ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని ఆరా తీశారు. కనీసం టాయిలెట్లు, నీటి సౌకర్యాలు కూడా లేకపోవడంపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా దగ్గుపాటి ప్రసాద్ మాట్లాడుతూ హైదరాబాద్లోని శిల్పారామానికి మించి ఇక్కడ పరిస్థితి ఉందని, కానీ కేవలం టీడీపీ అభివృద్ధి చెందిందన్న ఒకే ఒక కారణంతో దీన్ని నిర్లక్ష్యం చేశారన్నారు. గత ఐదేళ్లలో ఒక్కసారి కూడా ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చి విజిట్ చేసినా పాపాన పోలేదన్నారు. ఇక్కడ ఏర్పాటు చేసినవన్నీ నాశనం చేశారని విమర్శించారు. ఖచ్చితంగా నేషనల్ పార్కుకు పూర్వ వైభవం తీసుకొస్తామని సీఎం చంద్రబాబును కలిసి నిధులు తీసుకొస్తామని ఆయన అన్నారు. నేషనల్ పార్కును కేవలం నగరవాసులు మాత్రమే కాకుండా జిల్లా ప్రజలంతా సందర్శించే విధంగా ఇక్కడ మార్పులు తీసుకొస్తామని దగ్గుపాటి అన్నారు.
వెనక్కి వచ్చే రాజేష్. వెనక్కి రా రాజేష్.
లేకపోతే మీ మామతో ఏం చేపిస్తావు? ఏంది మీ మామ ఏంది?
నా రికార్డ్ అయితే మామ వెనక్కి రా మామ రొంతా.
నేనే అర్థమా? మామూలు ఇది చాలా.
హెచ్ఎల్సి నుంచి మామూలుగా చెక్ డ్యామ్ వాటర్ అలొకేషన్ ఉందా లేకపోతే రిక్వెస్ట్ చేయించుకోవాలా మనం?
ఇదంతా కరువు పని కింద చేపించింది. కరువు పని కింద పూడిలే, కరువు పని కింద మొత్తం మొత్తం ఆ కట్టంతా ఆ కట్ట తీపించాను.
పక్కరా వెనక్కి రా.
పోయి లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటే విలేజ్ వెళ్ళిపోయి పని వచ్చి నామకే వస్తే పని చేయకూడదు ఏముంది? దేనికంటే మీరు పద్నాలుగు మంది ఉంటున్నారు, ఎక్కడ చిన్న ఇదిగా కనిపించట్లేదు నాకు ఎక్కడే కానీ. ఎగ్జాక్ట్ మీకేం వస్తుంది ఇక్కడ ఉంటే?
రైట్ రైట్ సైడ్
మెయిన్ రోడ్ నుంచి
హరి అన్న అయితే ఆడ ఉన్నాడు, అడ్డం వస్తాడప్ప.
అందుకే పక్కన వచ్చాను. తిన్నాం నిన్ను పొగుడుతా అంటే నీ కొవ్వు ఎక్కువైంది.
ఇక్కడే కదా. అంటే మీకు మంత్లీ ఏమైనా ఫండ్ వస్తుంది అంటే ఇయర్లీ ఫండ్? మరి ఇవన్నీ ఎలా ఎలా అంటే మీరే పెట్టేస్తారు శిల్పారామం పెట్టేస్తారు మంత్లీ?
నీకు నీకు పక్క రాజేష్.
ఈరోజు అనంతపురం నియోజకవర్గంలో నేషనల్ పార్క్ని సడన్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత దాదాపు ఇది ఎనభై ఎనిమిది ఐదు ఎకరాల పార్క్ అని తెలిసింది. గత ఐదేళ్లలో దీన్ని భ్రష్టు పట్టించి నాశనం చేయించారు. కనీసం ఎమ్మెల్యే ఒక్కసారిగానే ఇక్కడికి వచ్చిన దాఖలాలు లేవని చెప్పి చెప్తా ఉన్నారు. హైదరాబాద్ శిల్పారామం కన్నా అద్భుతంగా దీన్ని గత తెలుగుదేశం ప్రభుత్వంలో తీర్చిదిద్దారు. అలాంటి పార్కును కేవలం తెలుగుదేశం ప్రభుత్వం నిర్మించిందని చెప్పేసి దీన్ని నాశనం చేయడం జరిగింది. ఇప్పుడు మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఇక్కడికి ఏవైతే వసతులు కావాలో, ఏదైతే మెయింటెనెన్స్కి సంబంధించి కావాలో, డబ్బులు కావాలో అవన్నీ రిలీజ్ చేయించుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఇది చాలా అద్భుతమైన పార్కు, నేషనల్ పార్కు. మన అనంతపురం నగర ప్రజలు, అనంతపురం నగర ప్రజలే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఉండే వాళ్ళు కానీ దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ వాకింగ్ ట్రాక్ లేదు. అలాగే గత ప్రభుత్వంలో టాయిలెట్స్ కానీ ఇలాంటివి ఏమి ఉన్నింటివి పాడు చేశారు. వాటర్ ఎక్కడే కానీ ఒక చుక్కు లేకుండా చేశారు. ఇవన్నీ మేము తీసుకొచ్చి మళ్ళా పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పేసి ఈ పార్కు తెలియజేయడం జరుగుతూ ఉంది.